Friends, welcome to our channel maata muchata. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో మారుమోగుతున్న పేరు పవిత్ర జయరాం. ఊహించని విధంగా కార్ యాక్సిడెంట్లో ఆమె మరణించిన విషయం తెలిసిందే. కాగా ఆమె అకాల మరణం సినీ అభిమానులను తీవ్రంగా కృంగివేసిందని చెప్పాలి. కాగా పవిత్ర అకాల మరణంతో కుటుంబ సభ్యులు కన్నీట మునిగారు. అలాగే ఆమె అభిమానులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఇదిలా ఉండగా నటి పవిత్ర కుటుంబంలో వరుసగా విషాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. కాగా నటి పవిత్ర చనిపోయే కొద్ది రోజుల ముందే ఆమె తండ్రి గారు మృతి చెందారు. ఆయన చనిపోయి అప్పటికి 2 నెలలు కూడా కాలేదు. కాగా నటి పవిత్ర తండ్రి మరణం నుంచి ఇంకా బయటపడనే లేదు. ఆమె కుటుంబ సభ్యులు సైతం ఆ బాధ నుంచి కోలుకోలేకపోయారు. తండ్రి మరణం నుంచి కోలుకోలేని పవిత్రకు ఆమె పుట్టినరోజు నాడు ప్రియుడు చంద్రకాంత్ తన తండ్రి బొమ్మని గిఫ్ట్గా ఇచ్చాడు. ఇక పవిత్ర మరణించిన 5 రోజుల వ్యవధిలోనే ఆమె ప్రియుడు చంద్రకాంత్ కూడా ఇంట్లో ఫ్యాన్కి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. తనకెంతో ఇష్టమైన వ్యక్తులని కేవలం 2 నెలల వ్యవధిలోనే నటి పవిత్ర తల్లిగారు కోల్పోవడం నిజంగా బాధాకరమైన విషయమనే చెప్పాలి. ఆమె కుటుంబంలో ఇలా వరుసగా విషాదాలు చోటు చేసుకోవడంతో నటి పవిత్ర తల్లిగారు కన్నీటి పర్యంతమయ్యారు. ఇక నటి పవిత్రకు ఒక సోదరి, తల్లిదండ్రులు ఉన్నారు. ఏదేమైనప్పటికీ పవిత్ర, చంద్రకాంత్ ఇద్దరు ఇలా కుటుంబ సభ్యులకు తీరని అన్యాయం చేసి వెళ్ళిపోవడం అందరికీ తీరని బాధ మిగిల్చిందనే చెప్పాలి.
Maata Muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.